హాయ్ అండి
హాయ్ అండి
హాయ్ అండి కేక్ కటింగ్ అయితే అవుతుంది మాది mother's day cake cutting.
అయిపోయింది హ్యాపీ మదర్స్ డే అందరికీ కూడా.
Happy happy mother's
Happy mother's day mummy.
ఓకేనా, మా కేక్ కటింగ్ అయితే అవుతుంది.
అక్కడేసి
పట్టుకో. మా పిల్లలు అయితే ఇలా సర్ప్రైజ్ చేసిరు. మరి మీ పిల్లలు కూడా చేసిరా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఒకవేళ మరి నీకు ఇప్పుడు నేను నేను నోరు అయిపోలేదు అమ్మాడ
కాదే అమ్మ అది నెల చూసిన అలా మన నెల పోటు ఆ కాకపోతే అనకు నెల పోటు నువ్వని చెప్తా ముఖం చూస్తా అంటే నీకు
నాన్న మరి చెట్లు ఎట్లా అంటే ఎందుకు నీళ్ళు పెట్టాలని అమ్మన్న
బిజీ
ఇష్టం గంట వరకు
నోరు కదా మరి నేను ఏం చేయాలి ఇప్పుడు అది
ఇదేముంది ఏం చేస్తారు జాతర మరి బతకలేరా
మరి ఏం చేయాలి? దండం పెట్టి పెట్టుకుంటున్నా ఏమన్నా
అది తల్లి అది
హ్యాపీ మదర్స్ డే
నువ్వు ఆ మాట నేను ఒకటే రెండు అంటే మూడు
మరి నాతో పెట్టుకున్నట్టు కదా, నాతో నెల చూసి ఇంట్లోకి రాయంటే ఏమన్నావు ఎలా
thanks
అమ్మ దీని కొరకు వచ్చిందా?
అంతే.
నీ నమ్మది అది ఇరుగు వస్తుంది
మరి ఇంకా ఏదో మనం బతకలేమట మన కొంచెం తీయాలి నేనేం దొరుకుతా మరి
నేను ఒకటనే రెండు కాదు ఆ నేను లోన్ అయిపోలే అట్లా అంటే
నువ్వు నెల ఒకటి అనొద్దు నోరు అనొద్దు గీరనొద్దు ఎందుకు నేను రోజు వెయ్యి రూపాయలు.
కాల్పుని మంచిగా పెట్టాలి. ఉం?
నాయనమ్మకు పెడతావు
వద్దే అది ఇక్కడ పడదాడ.
కూల్ కేక్ అది.
అమ్మా అది అక్కడ పెట్టారా
హ్యాపీ మదర్స్ day
happy mother's day
అక్కడ చూసుకుంటే పెట్టకూడదురా
హ్యాపీ మదర్స్ డే నాయనమ్మ
ఆ. బంక బంకలు వద్దుగా ఆ? ఉమ్, ఉమ్, ఉమ్,
నాన్నమ్మకి
ఉమ్. లోపల మంచిగా పెట్టు చాలాగా
హ్యాపీ మదర్స్ డే
హ్యాపీ మదర్స్ డే నాన్నమ్మ ఉమ్. మా కేక్ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
అవుతుంది ఇప్పుడైతే స్టార్టింగ్.
నేను కూడా పెడతా దా దా మా నేను కూడా పెడతా.
తాతయ్య అమ్మ కూడా పెడతానంటే రాయే.
ఏం చెప్తున్నా నేను. ఇగో మా పిల్లలు తెచ్చిర్రు, అసలు నాకు తెలియకుండా తెచ్చిర్రు మదర్స్ డే రోజు. ఇక మా కేక్ కటింగ్ అయితే అయిపోయింది మా ఇండ్లలో. మరి మీ ఇండ్లలో కూడా మీ పిల్లలు ఇట్లనే సెలబ్రేట్ చేసిరా? ఆ దేవుడు నాకు ఆస్తులు అంతస్తులు ఇవ్వకున్నా సరే కానీ నాకు ఇద్దరు బంగారు లాంటి పిల్లలని ఇచ్చిండు, అదే గొప్ప అనుకుంటున్నా నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీ ఇండ్లలో కూడా మీ మీకు ఇలాంటి పిల్లలు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా కేక్ కటింగ్ అయితే అయిపోయింది.
హాయ్ చెప్పుర్రి అందరికి హాయ్ చెప్పు.
మా వీళ్ళని గుర్తుపట్టారు కదా, మా అత్త మా మామయ్య.
ఓకేనా ఫ్రెండ్స్ మరి బాయ్.
బాయ్. ఆగు బంద్ స్ప్రే కదా
స్ప్రే కొట్టురా.
సరిపోయిందా ఇక?
దీని మీద పెట్టకు, దీని మీద పెట్టకు.
ఓ, దీనిలో పడకూడదు ఇది
ఇది ఇది
ఇక్కడే కాదు ఇక్కడ
ఆ, అని కాదు ఓ పడదులే
ఇక్కడ పోయిందిరా అది గోడ కొట్టిండు మొత్తం.
గోడ కూర్చుంది వద్దురా దీని పడుతుంది వద్దు వద్దురయ్యా
దాని మీద పెట్టింది కొంచెం.
జారి పడుతున్నాయ్యా నో
ఉమ్.
హాయ్ అండి అందరికీ హ్యాపీ మదర్స్ డే మా అమ్మ ఇంత కష్టపడి మాకు బతికిస్తుంది మీ
అండి అందరికీ హ్యాపీ మదర్స్ డే మాకు కష్టపడతారు బతికిస్తుందని మాకెల్లో మాకు అయితే మస్తు సంతోషం ఉంది. ఎలా అయితే మ్యారేజ్ డే అందరు
మా మదర్
మా
మ్యారేజ్ డే మదర్స్ డే మా అమ్మకైతే సెలబ్రేషన్ చేసినాం గిఫ్ట్ ఇచ్చినాం.
అందరూ
ఆ.
మా అమ్మ
మన అమ్మల కోసం ఇంత కష్టపడి చేయలేమా? మన మన అమ్మలే మన కోసం ఇంత కష్టపడి మనల్ని బ్రతికిస్తుర్రు.
అంటే ఈరోజు ఏం రోజు అంటే మన అమ్మ మనకి తల్లి తల్లినిచ్చిన
జన్మనిచ్చిన
జన్మనిచ్చి జన్మనిచ్చిన రోజు.
జన్మ రోజు.
మన అమ్మ తల్లినిచ్చిన రోజా జన్మనిచ్చిన రోజా?
జన్మనిచ్చిన రోజు
జన్మనిచ్చిన రోజు రోజు
ఉమ్. ఓకేనా ఫ్రెండ్స్ మరి మా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. చూసారా మా పిల్లలు ఎవరో చెప్పిర్రు అన్నట్టుగా మాట్లాడుతారు కదా కానీ అది వాళ్ళ తెలివి. ఓకేనా మరి బాయ్. అందరికీ మరొకసారి మదర్ హ్యాపీ మదర్స్ డే శుభాకాంక్షలు.
బాయ్ హ్యాపీ మదర్స్ డే
శుభాకాంక్ష ఇలాంటి మదర్స్ డేలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
శుభాకాంక్షలు. మేము కూడా కేక్ గ- మ- మరోసారి కేక్ కట్ చేయాలని కోరుకుంటున్నాం.
మీది కూడా
ఉమ్.
మీ మీ చిల్డ్రన్స్
ఇంతటితోటి మాకైతే కేక్ కటింగ్ అయిపోయింది.
బాయ్.
బాయ్ బాయ్ అండి
నువ్వే వేసుకోవాలి పోసుడు మీరే కూర వేసుకొని పోసుకో అన్నీ తెచ్చి అగో.
పువ్వారే నేను తొక్కేసుకున్నా దీని దీని చెప్పు కడుపు తిరిగి
టూ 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 రెండు.
ఉమ్.